నమస్కారం గురుజీ, నేను మీ దగ్గర కుబేర మంత్ర సాధన మంత్ర విద్యను ఉపదేశం తీసుకొని ఇరవై ఒక్క రోజుల మంత్ర సాధనను ప్రారంభించాను గురుజీ. నా సాధన సంపూర్ణం చేసుకున్నాను ఇరవై ఒక్క రోజులు. నా యొక్క సాధనలో అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి గురుజీ. సాధన మొదలుపెట్టిన రోజు నా బాడీలో ఏదో తెలియని ఒక వైబ్రేషన్ ఏర్పాటు జరిగింది. అలాగే సాధన రెండవ రోజు స్వప్నంలో అన్ని గోల్డ్ కాయిన్స్ నాకు కలలో రావడం జరిగింది. ఎవరో ఒక వ్యక్తి ఒక బస్స నుండి ఒక గోల్డ్ కాయిన్స్ను నా ముందల నేలపైన పరిచి తను వెళ్ళిపోయాడు రిటర్న్. సాధన మూడో రోజు నార్మల్గానే ఉంది. నాలుగవ రోజు ఒక లావటు మనిషి వచ్చి నాతోని స్వప్నంలో ఏదో మాట్లాడడం జరిగింది. ఏం జరి ఏం చెప్పాడో తెలియదు గురుజీ. ఏడవ రోజు అందమైన యక్షిణీలు అందమైన రూపంలో యక్షిణీ రూపంలో నాకు కొన్ని అప్సరస లాంటి అందమైన లేడీస్ కలలో రావడం, నాతో మాట్లాడడం, వాళ్ళు నాకేదో చెప్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు. అలాగే తొమ్మిదవ రోజు నా యొక్క సాధనలో సాధన చేసేటప్పుడు ఒక అందమైన అమ్మాయి నా ఎదురుగా వచ్చి నిలబడ్డట్టు అనిపించింది. నవ్వుతుంది నన్ను చూసి. సాధన కన్ మళ్ళీ జపంలో మధ్యలో కళ్ళు తెరిచేసరికి ఆమె ఏం కనబడలేదు. మళ్ళీ నేను అట్నే జపం చేసి పూర్తి చేసుకొని పడుకున్నాను. మళ్ళీ కలలో సేమ్ అలాగే వచ్చి కనిపిస్తూ నవ్వుతుంది నన్ను చూసి. పదమూడవ రోజు ఒక పిశాచి రూపంలో నాకు దర్శనం ఇవ్వడం జరిగింది. పద్నాలుగవ రోజు ఒక గోల్డ్ ఉన్న ప్రదేశానికి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ గోల్డ్ డైమండ్స్ అని నేను తీసుకొని ఒక గోనె సంచిలో పెట్టుకొని వస్తుంటే దారి మధ్యలో ఒక వ్యక్తి కలిసి అతను నవ్వుతూ ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళిపోయాడు. అలాగే సాధన పదహారవ రోజు సాధన చేసే టైంలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి నా వెనకాలే కూర్చున్నట్టుగా అనిపించింది. ఆ వ్యక్తి శబ్దాలు చేయడము, అడుగుల సౌండ్లు వినపడడం జరిగింది. చాలా భయం అనిపించింది నాకు. అలాగే సాధన పంతొమ్మిదవ రోజు కుబేరుడు విగ్రహం అనేది గోల్డ్ కలర్ విగ్రహము సుమారుగా ఏడు అడుగుల పైన ఉన్నది. గోల్డ్ కలర్లో కుబేర విగ్రహం అనేది నాకు దర్శనం అయ్యింది. అలాగే ఒక సర్పం, పెద్ద సర్పం అనేది జపం చేస్తున్న టైంలో నా చుట్టూ వచ్చి ఉన్నట్టుగా అనిపించింది. ఇరవైవ రోజు మళ్ళీ యక్షిణీలు యక్షిణీల రూపంలో ఒక ఆరేడు మంది నాకు కనిపించడం, వాళ్ళు ఏదో నాతోనే మాట్లాడడం, నాతోనే ఏదో వాళ్ళు ఏదో చెప్తున్నట్టు అనిపించింది. ఆఖరి రోజు ఇరవై ఒకటవ రోజు సాధన చేస్తుంటే విపరీతమైన కామ కోరికలు అనేవి నాకు కలగడం జరిగింది. అలాగే సాధన టైంలో మంత్ర జపంలో ఒక లేడీ నాతో శృంగారానికి పాల్గొమని నాతో పిలు నన్ను పిలుస్తున్నది. మంత్రజపంలో రమ్మని పిలుస్తున్నది. మనోనిగ్రహంతో సాధన అలాగే చేయడం జరిగింది. జపం అయిపోయిన తర్వాత హోమం చేసి సాధన సంపూర్ణం చేసుకుని పడుకున్నాను. స్వప్నంలో నాకు అందమైన అమ్మాయిలందరూ నా చుట్టూ ఉండి నాతో మాట్లాడడం, నవ్వడం అలాంటివి చేస్తున్నారు. అలాగే అందులో కొంతమంది ఆభరణాలు, గోల్డ్ ఆభరణాలు నా చేతికి ఇవ్వడము, నువ్వు రా అక్కడికి మా దగ్గరికి వచ్చి అని చెప్పేసి పిలవడం, అట్లా రకరకాలుగా నాతో మాట్లాడడం జరిగింది. నా యొక్క కుబేర సాధనలో నాకు జరిగిన అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. జై మాతాజీ గురుజీ, జై మాతాజీ.